హాయ్ అండి, ఇది రమ్య ఎలిమినేషన్ తర్వాత మిడ్ నైట్ జరిగిన ముచ్చట్లండి. వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఇలా వెళ్ళిపోతున్నారు ఏంటో అంటే, రమ్య ఓవర్ బా ఓవర్గా రియాక్ట్ అవ్వడమే తనకు మైనస్ అయిపోయింది. ఆయుష్ అన్న ఉంటుంది అనుకుంటే తనకి హెల్త్ ప్రాబ్లం వల్ల వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ ఎందుకు అండి ఇలా వెళ్ళిపోయారు? మొత్తానికి ఈ వీక్ మాధురి గారు మ్యాక్సిమం అవుట్ అయిపోతారు. ఇంకా ఉన్నది గౌరవ్, నిఖిల్. వీళ్ళల్లో పొటెన్షియల్ ఉంది, కాకపోతే వీళ్ళ గేమ్ ఎందుకు బయటికి ఎక్స్పోజ్ అవ్వట్లేదు, అసలు ఏంటి ప్రాబ్లం? ఈరోజు మిడ్ నైట్ గౌరవ్ నిఖిల్ ముచ్చట్లలో గౌరవ్కు గేమ్ పైన ఇంత అంటే ఇంత అర్థమైందా, ఇంత బాగుందా తన గేమ్ ప్లే అనేది స్టెప్ బై స్టెప్ చెప్తాను, మీకు కూడా ఒక క్లారిటీ వస్తుందండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. అయితే మాధురి అనుకున్నదంట రమ్య వెళ్ళిపోయినాక తను ఉన్నప్పుడు తనతో మాట్లాడలేదు అది ఇదని చాలా బాధపడింది. నిజంగానే నేను మాట్లాడలేదు, మాట్లాడాల్సింది, అందుకే తను వెళ్ళిపోయేసరికి నాకు బాధ అనిపించింది. నేనైతే ఫస్ట్ సాయి అన్న లేదా రీతు అన్న వెళ్ళిపోతారు అనుకున్నా, కానీ లాస్ట్కు రమ్య సంజన ఉండేసరికి నాకు పక్కా ఫిక్స్ అయిపోయింది రమ్యనే వెళ్ళిపోతున్నాని. ఈసారి ఇంకొకటి అండి, తర్వాత ఈ బిగ్ బాస్ ఎప్పుడు అన్లిమిటెడ్ ఫుడ్ పెట్టి అన్లిమిటెడ్గా ఇచ్చేవాళ్ళు. అసలు బయట కొంచెం వెయిట్ తక్కువ ఉండి అక్కడ వెళ్ళి లావ్ అయిన వాళ్ళు కూడా చాలామందిని చూసాం. కానీ ఈసారి ఫుడ్ విషయంలో మాత్రం బిగ్ బాస్ భలే సతాయిస్తున్నాడు, భలే ఇబ్బంది పెడుతున్నాడు. అంతమందికి టూ కర్డ్ ప్యాకెట్స్ అంట, ఒక కేజీ చికెన్ అంట, టెన్ మిల్క్ ప్యాకెట్స్ అంట. అసలు ఏంటో అసలు ఫుడ్ విషయంలో చాలా ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తున్నాడు. మళ్ళీ దీనిలో దివ్య చికెన్ తినదంట, సో నా లెవెన్ ఎగ్స్ మీకు ఇచ్చేస్తాను, నాకు ఆ పన్నీర్ ప్యాకెట్ ఇవ్వండి అని పాపం బ్రతిమలాడుతుంది. అయ్యో అనిపించింది. ఒకరిని కాదు హౌస్ అందరిని అడుగుతుంది, పాపము ఇచ్చేస్తే ఏమైపోయింది అనిపించింది. ఆ లెవెన్ ఎగ్స్ తీసుకోకుండా ఇస్తే ఏమవుతుంది, ఇప్పుడు ఎగ్స్ తీసేసుకుంటే తనకి కూడా ప్రోటీన్ అంటూ ఉండదు కదా, అక్కడ టాస్క్లు ఆడాలి కదా అనిపించింది. ఇక్కడ important discussion Nikhil Gaurav discussion. ఇక్కడ గౌరవ్ అనుకున్నాడు, వై సాయి అనుకున్నావు, లాస్ట్ టాస్క్లో నా మనీ నీకు నీకు ఇస్తానా అని అనుకు నేను ఇస్తానని చెప్పానా? ఎవరికి చెప్పలేదు. నీకు ఇస్తానా ఎవరికి ఇస్తానా, అసలు నా దగ్గర ఎంత మనీ ఉందని కూడా చెప్పలేదు. ఎందుకంటే తెలిస్తే ఇక్కడ గేమ్ చేంజ్ చేస్తున్నారు, ప్లాన్ చేంజ్ చేస్తున్నారు, ఏది చెప్పకూడదు బ్రో అని నిఖిల్ చెప్తున్నాడు. ఏది చెప్పొద్దు, మన బ్రెయిన్లోనే పెట్టుకోవాలి, నువ్వు కూడా బ్రెయిన్లో పెట్టుకో, చెప్తే ప్లాన్ మార్చేస్తున్నారు అని గౌరవ్ నిఖిల్కి చెప్తున్నాడు. ఎవరిని నువ్వు కాపీ చేయకు, నువ్వు ఓపెన్ అప్ అంటే నువ్వు మాట్లాడు, నీ టాస్క్ నీకు మంచి పొటెన్షియల్ ఉంది, నువ్వు ఎక్స్పో నీ పర్సనాలిటీ ఏదనేది ఎక్స్పోజ్ అయితే నువ్వు సూపర్గా క్లిక్ అవుతావు, అది గుర్తుపెట్టుకో బ్రో అని చెప్తున్నాడు. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రతీది టాస్కు ప్రతీదీ వాళ్ళకి తగ్గట్టుగా మారుస్తున్నాడు. అయితే గౌరవ్ కళ్యాణ్ని ప్రతి అమ్మాయిని ఇక్కడ బ్రెయిన్ వాష్ చేస్తున్నాడు అని ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చేశాడు గౌరవ్. మరి నిజంగా కళ్యాణ్ అక్కడ ఉండే ప్రతి అమ్మాయిని మ్యానిపులేట్ చేస్తున్నాడా, బ్రెయిన్ వాష్ చేస్తున్నాడా? అలా చేసినట్టు మీకు ఎక్కడైనా అనిపించిందా? లైవ్ కానీ ఎపిసోడ్ కానీ మిడ్ నైట్ కానీ నాకైతే ఎక్కడ ఏమనిపించలేదు. కానీ మరి గౌరవ్ అంటున్నాడు చేశాడు అని, ఇది ఎంతవరకు నిజం అనేది మీరు కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే నిఖిల్ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, కళ్యాణ్ నన్ను నామినేట్ చేస్తే రేపు నేను చెప్తాను, నువ్వు ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నావు, రాము ఏమాడాడు, సాయి ఏమాడాడు, నీ పేరు కూడా గౌరవ్ పేరు కూడా చెప్తాను, వీళ్ళందరూ కనపడతలేరా, నువ్వు నన్ను ఒక్కరిని ఎందుకు టార్గెట్ చేస్తావు, నేనే దొరికానా, నువ్వు సేఫ్ ఆడుతున్నావు, సేఫ్ గేమ్ అని నేను ఓపెన్గా చెప్తాను బ్రో అని నిఖిల్ ఇక్కడ గౌరవ్ చెప్తున్నాడు. గౌరవ్ కూడా ఏమంటున్నాడు అంటే, గౌరవ్ నిఖిల్కి బ్రో స్మార్ట్ మూవ్ అవ్వు, బర్నింగ్ అవ్వకు, ఏది క్యారీ చేయకు. ఇప్పుడు కళ్యాణ్ నిన్ను అక్కడ బోరింగ్ అన్నప్పుడే నువ్వు అక్కడనే ఎందుకు క్యారీ చేసావు, అక్కడ ఎందుకు ఓపెన్గా చెప్పలేదు, ఫైట్ చేయాలి కదా, తను బోరింగ్ అన్నప్పుడు చెప్పాల్సింది కదా అని గౌరవ్ ఇలా మాట్లాడుతున్నాడు. తన గేమ్ ఈ ఈ డిస్కషన్ అంతా విన్నాక మీకు గౌరవ్ గేమ్ గురించి ఏమనిపించింది? ఇక్కడ నిఖిల్ కూడా ఫీల్ అవుతున్నాడు, కానీ తను ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు. కానీ ఇక్కడ ఒకటి మాత్రం అనిపించింది అండి, గౌరవ్కి తెలుగు రాకపోవటం వల్లనే ఇట్లా ఉంది, కానీ లేకపోతే మాత్రం గౌరవ్ గేమ్ చాలా బాగుందని నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్పితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇమ్మాన్యుల్ సంజన డిస్కషను, సంజన ఇక్కడ మాట్లాడదు మాట్లాడకూడదు బిగ్ బాస్ చెప్పే వరకు. ఇమ్మాన్యుల్ వచ్చి అమ్మ ఓకేనా అంటున్నాడు, కొంచెం కూల్గా థింక్ చేసుకో, అసలు నీ గేమ్ ఏమైంది, ఎక్కడ ఏంటనేది ఆలోచించుకొని చెప్తాడు. ఇంకా రీతు డిమాండ్ మొన్నటి వరకు రమ్య అడ్డంగా ఉండడం వల్ల పాపం చాలా బాధపడినట్టున్నారు. ఇప్పుడు ఫ్రీ బర్డ్స్ అయ్యారు కదా, విచ్చలవిడిగా వీళ్ళ నాన్ సెన్స్ అంతా అనిపించిందండి. అంటే రమ్యకు నువ్వు అట్లా కన్సర్న్ చూపించినావు అని ఇక్కడ రీతు జలసిగా ఫీల్ అవ్వడం ఇలా సోదంతా అయిందని. అయితే నిఖిల్ దివ్య డిస్కషన్, ఇక్కడ నువ్వు గుడ్ పర్సన్ స్వీట్ పర్సన్ అని నిఖిల్ దివ్యను పొగుడుతున్నాడు. ఓ thank you friend అని ఇక్కడ దివ్య చెప్తుంది. అయితే బోరింగ్ మీద బోరింగ్ అని ఇచ్చాడు కదా కళ్యాణ్ నిఖిల్కి, బోరింగ్ మీద నామినేషన్ రేపు పడవచ్చు, ప్రాపర్గా డిఫెండ్ చేసుకో, ఇక్కడ ఏ వీక్ అదే మనం గట్టిగా డిఫెండ్ చేసుకోవాల్సిందే, మన మాటలు మన ఆట మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఆ యా యా నేను చేసుకుంటాను, నాకు కూడా కొన్ని పాయింట్స్ ఉన్నాయి నేను చెప్తాను అన్నాడు. అయితే గౌరవ్ సాయిని మాత్రం నమ్మొద్దు, తను లక్కీగా సేవ్ అయ్యాడు అని చెప్పాడండి. ఇవి మిడ్ నైట్ టాక్స్. వీటిలో మీకు ఎక్కడ బాగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్పితే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నామినేషన్స్ సూపర్ ఉన్నారు, ఎవరెవరు వచ్చారనేది అప్డేట్ చేస్తాను.